Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి, పర్లేదు. సో లక్కీ తల్లి కూడా బాగుంది. అక్కడ చూడండి, లక్కీ తల్లి టీవీ చూస్తూ ఉంది. చాలా రోజుల నుంచి చాలా మంది చూస్తున్న వీడియో అన్నమాట, ఎదురు చూస్తున్న వీడియో. అసలు అక్కకి ఏమైంది, ఎందుకు అలా వీడియో చేసింది అనేది చాలా మందికి డౌట్ ఉంది. ఈ డౌట్స్ కొంతలో కొంతైనా ఈ వీడియోలో అయితే క్లారిఫై చేస్తాను. వీడియో అయితే ఒక లైక్ చేయండి యాజ్ యూజువల్గా. నిజానికి వీడియో చేయాలని ఇంట్రెస్ట్ నిజం వాస్తవానికి అయితే అస్సలు లేదు. ఎట్లా అంటే ఊరికేనే మైండ్ అంత రెస్ట్ లేకుండా అయిపోతుంది, ఏమో అసలు అర్థం కాకుండా ఉంది. సో అలాంటి సిచ్యువేషన్లు ఏమంటే కొన్ని కొన్నిసార్లు మనము పేషెన్స్ కోల్పోతాము. అసలు ఏం చెప్పలేకుండా అసలు ఏం జరిగింది ఏందనేది కొన్ని విషయాలు బయటికి చెప్తే బాగుంటుంది, కొన్ని గుండెల్లో దాచిపెట్టుకుంటే బాగుంటుంది. అలాగా ఎంతవరకు చెప్పగలుగుతామో అంతవరకే చెప్పగలుగుతాము. అంతకు మించి ఇంకా పెద్దగా కూడా చెప్పుకునేంత మ్యాక్సిమం ఏం లేదు. నేను వీడియో చేసి ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియో ఫొటోస్ అవన్నీ కూడా షార్ట్స్ అయితే అవన్నీ పాత పిక్సే. లక్కీ తల్లికి ఫుడ్ తినిపించేది ఒకటే, లక్కీ తల్లి గురించి వీడియో అది ఒకటే అన్నమాట తీసింది. నిజాన్ని చెప్పాలంటే నేను అజ్ఞాతంలో ఉన్నట్టే ఉన్నాయి 3-4 డేస్ అయితే మ్యాక్సిమం. ఎందుకంటే ఇంకా ఫ్రైడే లాస్ట్, థర్స్డే లాస్ట్ అన్నమాట నేను వీడియో చేసింది. దాని తర్వాత ఇంకా ఫ్రైడే నుంచి నో వీడియోస్. ఆల్మోస్ట్ ఒక 4-5 డేస్ అవుతుంది నేను కెమెరా అసలు 3 డేస్ అయితే ఫోన్ టోటల్ 2 ఫోన్లు స్విచ్ ఆఫ్. ఎందుకో ఇంకా అవన్నీ చెప్తాను వీడియోలో. సో 3 డేస్ అయితే టోటల్లీ అసలు ఫోను అసలు చూడనన్నా చూడలేదు. అసలు నాకే అనిపించింది ఫోన్ చూడకుండా ఉండగలమా అంటే కొన్ని సిచ్యువేషన్లో ఉంటాము అనిపించింది. బట్ 3 డేస్ అసలు ఫోనే ఆనే చేయలేదు. ఇంకా ఆన్ చేయగానే అంటే కామెంట్ చేసిన తర్వాత ఆఫ్ చేసేసాను నేను యాక్చువల్లీ ఫోను. అదే వీడియోస్ చేయట్లేదని చెప్పేసి రీల్ చేశాను కదా, దాని తర్వాత ఇంకా నేను యూట్యూబ్లో అలా షార్ట్ పెట్టే వరకు దాని తర్వాత చాలా కామెంట్స్, ఫోన్లు చాలామంది చేశారు. కానీ అందరికీ నేను అసలు నాకు ఫోన్ మాట్లాడాలనిపించలేదు అసలు ఎవరితోనైనా. కానీ చాలామంది చేశారు, అసలు ఏమనుకోకండి ప్లీజ్, thank you. వాస్తవానికి చెప్పాలంటే యూట్యూబ్ మీరు నా ఫ్యామిలీ మెంబర్స్ నిజానికి ఎంతలా సపోర్ట్ చేశారంటే అసలు మాటల్లో చెప్పలేనండి, అస్సలు మామూలుగా కాదు. ఒక్కటా రెండా కాదు, వందలల్ల కామెంట్స్. ఎందుకు యూట్యూబ్ వీడియో మానేస్తున్నావు అక్క, ఎందుకు చేయట్లేదు, మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయినారు, మేము లక్కీని చూడకపోతే అసలు ఉండలేము అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు కదా. Thank you so much మీ అందరికీ పేరు పేరున thank you.
నిజానికి చేయాలని లేదు, బట్ మీరందరూ అన్నారు కదండి, అక్క నీకు కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది, మీరంతా ఇలా అంతా చాలా ఒకటా రెండా చాలా కామెంట్స్, మీరు అలా కామెంట్స్ పెడతా ఉంటే ఫోన్ ఆన్ చేసినాక ఒక్కొక్కటి రీడ్ చేస్తూ ఉంటే కళ్ళెంబడి నీళ్ళు వచ్చేసినాయి నాకు. అంత ఎందుకో బాధ, అంటే ఆ ఆనందంతో అంత కళ్ళెంబడి నీళ్ళు అయితే వచ్చేసినాయి. మా ఫ్యామిలీ మెంబర్స్ కంటే మీరు ఇంకా నాకు చాలా దగ్గర అయిపోయారు నిజానికి ఈ విషయంలో. కొన్నిసార్లు నేనే చాలామందికి ఇన్స్పిరేషన్గా మోటివేషన్స్ చెప్తూ ఉంటాను, బట్ కొన్ని కొన్నిసార్లు మన వరకు వస్తే కానీ తెలియదు అన్నమాట. సో అలా సిచ్యుయేషను. బట్ ఏం చేస్తాం ఇంకా, ఏదైనా కానీ కొన్నిసార్లు అయితే ఎందుకు బ్రతుకుతున్నామో అర్థం కాదు. ఎంత చేసినా కానీ ఏది అసలు ఏది కూడా ఆ టైంకి ఒక్కోసారి నిజానికి చెప్పకూడదు కానీ అసలు బ్రతుకు మీద ఆశ లేకుండా కూడా అయిపోతుంది అన్నమాట. చెప్పకూడదు కొన్ని విషయాలు, బట్ ఏం చేస్తాం ఇంకా ఇలాంటి విషయాలు. ఏదైనా కానీ నేను చాలా వరకు స్ట్రాంగే ఉంటా. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇంకా మనకు మించి, అంటే ఇంకా చెప్తున్నాను కదా, మనం భరించేదాన్ని మించి ఎక్కువ ఫేస్ చేసినప్పుడు బాధ అనిపిస్తుంది. అలా అని మనం పెద్ద పెద్ద కష్టాలని నేను అనను, చిన్నవి చిన్న చిన్న కోరికలు ఉంటాయి. నా లాంటి స్పెషల్ కిడ్ మదర్స్కి పెద్ద కోరికలు ఏముంటాయి చెప్పండి? వజ్రాలు, వైడూర్యాలు, బంగారం, సిల్వర్ అది కావాలని అవన్నీ పెద్ద పెద్ద ఆశలు ఏముండవు, చిన్న చిన్నవే. అవి కూడా నెరవేరినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఎక్కడో ఒక మూలన ఆ బాధ ఇంకా చెప్పలేము, ఇంకా అలా ఉంటుంది. అందుకే నేను 4-5 డేస్ నుంచి వీడియోస్ కూడా చేయలేదు. అసలు నాకు ధైర్యం అవ్వట్లేదు, అంటే ఏది చూసినా కానీ ఏడుపు వచ్చేస్తూ ఉంది. సో ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా సేమ్ అలాగే అన్నమాట. అండ్ ఇంకా కొంతమంది ఇంకా ఎవరి ఒపీనియన్ మనం మార్చలేం కదండి, సో అలాగా. బట్ ఏది అని కామెంట్ చదివినా ఏడుపు వచ్చేస్తూ ఉంది, ఎవరైనా ఫోన్ చేస్తూ ఉంటే కూడా ఏడుపు వచ్చేస్తుంది. నేను ఫోన్లు కూడా అసలు ఇప్పటికీ చేస్తున్నారు కానీ నేను అసలు రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంకెందుకే చిన్న చిన్నవి అండి, పెద్దగా ఏముండవు, అవన్నీ నెరవేరినప్పుడు ఇలా ఆటోమేటిక్గా తన్నుకొని వచ్చేస్తుంది. ఎట్ the same time నాకు కొంచెం ఎక్కువ ఎమోషనల్ నేనైతే చూడ్డానికి బయట అలా మ్యాక్సిమం కనబడను, ధైర్యంగా ఉన్నప్పుడే అన్నట్టు నటిస్తూ ఉంటాను, కానీ కొన్నిసార్లు తెలియకుండానే అలా జరిగిపోతూ ఉంటుంది. బట్ అలాగా ఏమో ఇప్పుడు అసలు ఎంత కంట్రోల్ చేసుకున్నా నేను వీడియో చేసేటప్పుడు ఏడవకూడదు అని చెప్పేసి చాలా కంట్రోల్ చేసుకున్నా, కానీ ఫ్లోలో వచ్చేస్తుంది అలాగా, అసలు అర్థం అవ్వట్లేదు. బట్ అలాగా కొంచెం అయితే టైం పడుతుంది, ఇంకా కొంచెం కంబ్యాక్ ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది. So thank you so much మీ అందరికీ ఇంత సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ఏమి ఇచ్చినా, ఏమి ఇచ్చినా, ఏ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా నాకు అసలు అర్థం కాకుండా ఉంది. అంతలా సపోర్ట్ చేశారు మీ ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్నారు మమ్మల్ని. So thank you so much. Me support, blessings ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఇంకేంటంటే ఇన్స్టాగ్రామ్లో అయినా కానీ యూట్యూబ్లో, ఇంకా ఫేస్బుక్లో అయితే అంత ఫాలో అవ్వర్లే, కానీ ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ చాలా ఎక్కువగా ఫాలో అవుతారు కాబట్టి ఇంకా ఇన్స్టాగ్రామ్లో కామెంట్స్ అక్క యూట్యూబ్లో వీడియోలు చేయడం మానేయద్దు, మీరు కంటిన్యూ చేయండి అక్క, మీరు మాలాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్కి చాలా మందికి మీరు మోటివేషన్ అక్క, మిమ్మల్ని చూసి మేము ఇలా మారాము, ఇలా చేసామని అంటుంటే నిజానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎట్ the same time అలా అన్నప్పుడు ఏంటంటే ఎమోషనల్, ఆ కామెంట్ చదివినప్పుడు అసలు 3 డేస్ చెప్తున్నాను కదా, నా ఫేస్ చూస్తే మీకు అందరికీ 3 డేస్ అయితే నిజానికి అసలు నాకు నీళ్ళు ఆగట్లేదు కళ్ళల్లో, అసలు ఒక కంటిన్యూగా ఏడవడం అలా ఎందుకో తెలియలేదు. కానీ మీరు అనుకోవచ్చు అంతలా ఏం జరిగింది అక్క, ఎందుకంత అంటే చిన్న చిన్నవండి, అంత పెద్దగా ఏమో కొట్టుకొని ఇది చేసే అంత పెద్ద ఏం లేదు, అలాంటిది ఏం లేదు, చిన్నవే చెప్పాను కదండి. అలాంటి స్పెషల్ మదర్స్కి చిన్న చిన్నవి ఆనందాలను ఇస్తాయి. ఇప్పుడు నెరవేరినప్పుడు కొంచెం బాధ అయితే అనిపింది, బట్ ఏం నివేసి ఏది జరగాలంటే అది జరుగుతుంది, పాజిటివ్ దాన్ని మనం మార్చలేములే కానీ. బట్ అలాగా నాకు ఇంకొంతమంది ఏమన్నారంటే అక్క ఎవరన్నా ఏమన్నా అన్నారా కామెంట్లో అని చెప్పేసి అన్నారు. నిజానికి మనకు బ్యాడ్ కామెంట్స్ అంత పెద్దగా మన ఛానల్కి ఏమి రావు, 1 or 2 3 ఏదో కొంచెం ఎక్కడో 100లో ఒకటి వస్తుంది, అది కూడా ఎప్పుడో ఒక్కసారి. బట్ అంత అలా అయితే నాకంటే ముందుగా మీరే రెస్పాండ్ అవుతారు, నన్ను ఎవరన్నా అలా అంటే నాకంటే ముందుగా మీరే రెస్పాండ్ అవుతారు నాకు తెలుసు, ఎందుకంటే కామెంట్లో చూస్తూ ఉంటాం కదా, నన్ను ఎవరన్నా అంటే నాకంటే ముందుగా మీరు రెస్పాండ్ అవుతారు, నాకు ఆ ధైర్యం అయితే ఉంది. బట్ ఎందుకో చిన్న చిన్న వాటికి చెప్తున్నాను కదండి, అలా అయిపోతున్నాను నేను, చాలా వీక్ అయిపోతున్నాను ఈ మధ్య వచ్చేసి. సో అలాగా ఒకటి ఏంటంటే స్పెషల్ కిడ్ ఉన్న వాళ్ళ not only వాళ్ళ గురించి ఆలోచించడం కాదు, సెకండ్ చైల్డ్ గురించి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. నేనైతే ఎప్పుడైనా కానీ నెగిటివ్గా మన థాట్లో ఎందుకు ఈ లైఫ్ అని చిరాకు వచ్చినప్పుడు ఒకటే ఒకటి కొన్నిసార్లు అయితే అసలు ఎంత వాళ్ళ పేరెంట్స్ మర్చిపోయారేమో కానీ నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఎవరు అనుకుంటున్నారా, V6 news reader Radhika ఉంది కదా, రాధిక వల్ల ఆమె చనిపోయి మేబీ 5-6 ఇయర్స్ అవుతుంది అనుకుంటున్నాను నేను. తెలియని వాళ్ళు ఉంటే సెర్చ్ చేయండి V6 Radhika చేసి. ఆమెకు వచ్చేసి 15, 13, 14 సమ్ ఎంత ఏజ్ ఉన్న బాబున్నాడు స్పెషల్ కిడ్.
ఆమె కూడా సేమ్ ఇలాంటి డిసప్పాయింట్ వల్లనే సూసైడ్ చేసుకొని చనిపోయింది. అంటే బాబు సింగిల్ పేరెంట్, ఆమె సింగిల్ పేరెంట్, ఆ బాబుతో ఇదంతా డిస్టర్బెన్స్ అవన్నీ ఉండి పాపం తను సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. నాకు ఎప్పటికీ అది అసలు మైండ్లోకి వెళ్ళి పోనే పోదు. ఆమె అయితే V6 Radhika అసలు ఎప్పుడైనా కానీ మనకు అలా నెగిటివ్ థాట్స్ మన మైండ్లో వచ్చినప్పుడు ఆమె గుర్తుకొస్తుంది ఫస్ట్. ఆమె చనిపోయింది, సింగిల్ పేరెంట్, ఆమె బాబుని ఎవరు చూసుకుంటారు చెప్పండి. అన్నీ ఉన్నా మనం ఇంత ఉన్నా కానీ ఎటన్నా కొంచెం ఇట్లా బయటికి వెళ్దాము వన్ అవర్ డే అట్లా వెళ్దామంటేనే మన ఇంట్లో ఉన్న వాళ్ళే ఒప్పుకోరు. ఇప్పుడు అలాంటప్పుడు ఎవరో ఆ పిల్లల్ని కేర్ చేయాలంటే ఎంత రిస్క్ తెలుసా అండి, అసలు మాటల్లో చెప్పలేను. అంటే ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళు TV9 V6 unit వాళ్ళు బాబు రెస్పాన్సిబిలిటీ మాది, మేము తీసుకుంటామని చెప్పేసి అంటుంటే ఎవరు తీసుకుంటారు చెప్పండి. ఏదో అనాథాశ్రమమో సమ్ ఎక్కడనో వదిలేస్తారు. బట్ ఎవరైనా కానీ విసుకోకుండా చేయలేరు కదండి. ఈవెన్ కన్న తల్లిదండ్రులు మనమైనా కొన్నిసార్లు విసుక్కుంటాం, ఎందుకంటే ఏంటి ఇది ఇప్పుడు సేమ్ నాలాంటి సిచ్యువేషనే విసుక్కుంటాము. ఏదో ఒక రూపంలో కోపం వస్తుంది, ఎప్పుడో ఏదో ఒకసారి సమ్ టైమ్స్ అలా వస్తుంది. అలాంటి వాళ్ళకి రాకుండా ఉంటుందా చెప్పండి. బట్ నేనైతే నా మైండ్లో ఏదైనా ఇలా థాట్స్ వచ్చినప్పుడు ఆమెనే గుర్తుకొస్తుంది. నేను వాళ్ళ పేరెంట్స్ మర్చిపోయారేమో కానీ నేను అసలు మర్చిపోను ఎప్పుడు. ఆమెను తలుచుకునే టైం అంటూ ఉండదు. ఏమో అలా ఫిక్స్ అయిపోయింది తను నా మైండ్లో. బట్ అలాగా కొన్నిసార్లు ఏమంటే చెప్పాను కదా, కొన్ని సిచ్యువేషన్లు కొన్ని విషయాలు మనం బయటికి చెప్పుకుంటే బాగుంటుంది, కొన్ని లోపల దాచిపెట్టుకుంటే బాగుంటుంది. అలాంటి సిచ్యువేషన్ అన్నమాట నాది కూడా. బట్ ఏం చేస్తాం, ఏదో పెద్దగా జరిగిపోయిందని నేను చెప్పట్లేదు, చిన్నదే అయినా కానీ నాకు అసలు నేను అది డైజెస్ట్ చేసుకోలేకపోయాను. బట్ ఇవాళ చెప్తున్నాను కదండి, వాట్సాప్లో కానీ కాల్స్ కానీ మెసేజ్లు కానీ యూట్యూబ్లో మీరు కానీ అసలు ఏమో అసలు నేను చెప్తున్నాను కదండి, అసలు ఎవరితోనన్నా ఈవెన్ అమ్మతో ఫోన్ మాట్లాడాలన్నా కానీ నాకు అవ్వట్లేదు అసలు. 3 డేస్ వరకు నో ఫోన్ అసలు. ఫస్ట్ టైం నేను ఫోన్ వాడకుండా అందరి ఫోన్లకు రెస్పాండ్ అవ్వకుండా ఉన్నదంటే నిజానికి ఫస్ట్ టైము. బట్ నిజానికి ఇప్పటికి కూడా నాకు అసలు మైండ్ అసలు మనశ్శాంతిగా లేనే లేదు. ఇంకా టైం పడుతుంది నేను సెట్ అవ్వడానికి. ఇంకా మనకి ఎవరు చేయరు, మన పనులు మనం చేసుకుంటూ యాజ్ it ఈస్గా మనల్ని మనం కొంచెం క్యూర్ అవ్వడానికి, కొంచెం స్ట్రాంగ్ అవ్వడానికి టైం పడుతుంది మేబీ. సో మీ అందరికీ thank you so much. నిజానికి మీ మోటివేషన్ కామెంట్స్ అసలు మర్చిపోలేను నేను. ఏదైనా కానీ లక్కీ ఎలా ఉందక్క, అన్న ఎలా ఉన్నారు, ధీరజ్ ఎలా ఉన్నారు, అందరం బాగున్నాం. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల ఎలాంటి అయితే ఎవరికి ఏం ప్రాబ్లం లేదు, అందరూ బాగున్నాము. సో ఇది సో ఏదైనా కానీ మీరు నా వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు, ఏమైందక్క ఏమైందక్క అని చెప్పేసి అలా అంటుంటే కూడా చెప్తున్నాను కదా, అలా అంటే కూడా ఆ కామెంట్ చదవడానికి నా వల్ల అవ్వట్లేదు. అందుకే ఫోన్ కూడా అసలు ఎక్కువ యూజ్ చేయలేదు. ఫోను నిన్నటి నుంచి కొంచెం యూజ్ చేస్తున్నాను. దానికి ముందు బర్త్డే వీడియో కానీ అవన్నీ, షార్ట్ వీడియో ఒకటి పొలం దగ్గరికి వెళ్ళామని చెప్పాను కదా, అవన్నీ వీడియోస్ ఉన్నాయి. కానీ నాకు అసలు వీడియో అప్లోడ్ చేయడానికి కానీ ఫోన్ తీసి ఏదైనా వీడియో తీయడానికి కానీ అస్సలు అవ్వట్లేదు. ఎందుకో తెలియదు కానీ కొన్ని కొన్నిసార్లు లైఫ్లో ఇలాంటివి అవుతూ ఉంటాయి. అది ఏం చేస్తాం, తప్పదు. మనకి ఎవ్వరు చేసే వాళ్ళు ఉండరు, మన పనులు మనమే చేసుకోవాలి. కాకపోతే కొన్నిసార్లు లోన్లీగా ఫీల్ అయినప్పుడు మనకి ఎవరు లేరు, అందరూ ఉన్నా కానీ ఆ టైంలో అనిపిస్తాయి కదా ఎవరు లేరు మనకు, ఈ ప్రపంచంలో మనమే ఉన్నాం అన్నట్టు అనిపిస్తుంది. బట్ అలాంటి ఇదన్నమాట మొత్తానికి. చూద్దాం, పర్లేదు. ఎప్పటికైతే 3 day 1 week అనుకుంటాను ఆల్మోస్ట్ వీడియోస్ పెట్టక నేను 1 వీక్ అవుతుంది. ఏదైనా కానీ కొంచెం ధైర్యం తెచ్చుకోవాలని చాలా ట్రై చేస్తున్నా కానీ అంతే. ఇట్లా మాట్లాడుతుంటే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతుంటే ఫోన్ అంటే ఇంకా నేను అలా మాట్లాడితేనే ఊహించుకుంటే వాళ్ళ ముందు నుంచి ఏమైందని అడుగుతారు కదా, ఏమైనా కూడా అసలు ఏం చెప్పలేని సిచ్యువేషను. అలాంటప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటే నిజానికి ఏడుపు వచ్చేస్తూ ఉంది. అందుకనే ఇంకో 4-5 డేస్ వరకు ఏ ఫోన్లు కూడా మాట్లాడాను నేను. కొంచెం నేను కొంచెం చెప్తున్నాను కదండి, కొంచెం ఓవర్కమ్ కావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా ఆల్మోస్ట్ ఇప్పటికే 5-6 డేస్ అవుతుంది, కానీ ఇంకా అస్సలు మైండ్లోకి వెళ్ళి పోవట్లేదు అన్నమాట. But anyways thank you so much మీ అందరికీ. ఈ వీడియో కూడా చేయాలని నిజానికి లేదు, ఎందుకంటే మాట్లాడితే ఎమోషనల్ అయిపోతానని తెలుసు. కంట్రోల్ చేసుకుందామన్నా కానీ కంట్రోల్ అవ్వట్లేదు కొన్నిసార్లు, అంటే అలాగా. బట్ ఎనీవేస్ మీ అందరికీ పేరు పేరున thank you so much. Me support and blessings ఎప్పుడూ ఉండాలి. సో కొన్నిసార్లు కోపం వచ్చినప్పుడు అలా వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉండదు, చేయాలని ఉండదు, అలా కొన్ని ఎమోషన్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. But at the same time me motivation కామెంట్కి once again అందరికీ పేరు పేరున thank you so much. So మీకు కొంచెం క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. పెద్ద చెప్తున్నాను కదండి, పెద్దగా ఏదో జరిగిపోయింది అన్నట్టు కాదు, చిన్నదే. కానీ కొన్నిసార్లు మనసుకి పెయిన్ అనిపిస్తుంది చూసారా, సేమ్ అలాంటిదే అన్నమాట. కొంతమందికి ఏదో వందలో ఒకటి చెప్పాను కదా కామెంట్, అలా కామెంట్ చదివినప్పుడు కూడా మనసుకి బాధ అనిపించి టైం పడుతుంది. సేమ్ అలాంటి సిచ్యువేషనే, ఇంకా అంతకు మించి ఇది పెద్దగా ఏది లేదండి. సో ఇలాగన్నమాట. ఫ్యామిలీ అన్నాక ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, కానీ వాటన్నిటిని తట్టుకోవడం, నిల్చోవడానికి కొంచెం టైం పడుతుంది. అలాంటి పేరెంట్స్కి ఏంటంటే అప్పటికే పెయిన్లో ఉన్నారు, ఇంకా పెయిన్ అసలు భరించే శక్తి ఉండదు, ఇంకంతే. సో మీకు ఇవ్వాలన్న క్లారిటీ అయితే ఇది అండి. అలాగా. So thank you so much. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం చేసుకోండి, మమ్మల్ని అర్థం చేసుకొని ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున once again thank you so much. Lucky గాడు హ్యాపీగా టీవీ చూస్తుంది. లక్కమ్మా, లక్కీ చూడు, బాయ్. లక్కీ ఫేవరెట్ సాంగ్స్ వస్తున్నాయి, అందుకని కొంచెం చిల్ అవుతా ఉంది. ఇది ఇవాళ వీడియో అండి. Thank you, thank you very much. Once again support చేసిన మీ అందరికీ పేరు పేరున thank you so much. పర్సనల్గా కాల్ చేసిన వాళ్ళకు కూడా నేను కొంచెం టైం తీసుకొని అయితే తప్పకుండా కాల్ చేస్తాను. ఎందుకంటే మనమంటే ఇష్టపడే వాళ్ళు అసలు ఏం జరిగింది ఏమనేది కొంచెం వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది కదండి. సో అలాంటిది అన్నమాట. అందరికీ కొంచెం రీకాల్ చేయడానికి నాకు కొంచెం అయితే టైం పడుతుంది అది. సో ఓవరాల్గా okay, thank you so much మీ అందరికీ. లక్కీ బాయ్ చెప్పు. లక్కీ బాయ్ బాయ్ చెప్పు.